ఆ గొర్రె ఇప్పుడే ఒక చిన్న గొర్రె పిల్లని కనింది. తల్లి బిడ్డలకు చాలా జాగ్రత్తగా చూస్తున్నాడు. చూడండి, అటు వెళ్ళి ఏ గొర్రె ఎలా ఉంది, ప్రతి గొర్రెను కనిపెడుతున్నాడండి. చూడండి, ఆ గొర్రె పిల్లల్ని మేపుతున్నాడు. గొర్రెలను, గొర్రె పిల్లలను. ప్రతి గొర్రెను చాలా జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. దేవుని స్తోత్రం. సంఘములో ఉన్న గొర్రెలను, గొర్రె పిల్లలను కూడా సంఘ కాపరులు చాలా జాగ్రత్తగా వాటిని బాధ్యతగా మేపాల్సి ఉంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. గొర్రెలు మేపేటోళ్ళకి తెలుస్తుంది బాధలు ఏందో. చూడండి, చలికి వర్షానికి ఎన్ని బాధలు పడుతుంటారు వాళ్ళు. మరి అన్ని కష్టాలు పడి గొర్రెలు మేపుతుంటారు. చాలా కష్టం అబ్బా గొర్రెలు మేపడం. అట్లే సంఘాన్ని మేపడం కూడా చాలా కష్టమే కదా. వీటిని చూసి నేర్చుకుంటున్న యేసుక్రీస్తు కృపా సంఘం దగ్గరికి ఇదిగో ఈ గ్రౌండ్కి గొర్రెలు ఎలా వచ్చినాయో అలాగున అతి త్వరలో యేసుక్రీస్తు కృపా సంఘంలోనికి విస్తారమైన ప్రజలు వచ్చుదురుగాక. ఆమేన్. హల్లెలూయా. వాళ్ళు గొర్రెలను ఎలా మేపుతున్నారో చాలా జాగ్రత్తగా నేను ధ్యానం చేస్తున్నాను. ఎందుకంటే సంఘాన్ని కూడా చాలా జాగ్రత్తగా కాయాల్సిన బాధ్యత, మేపాల్సిన బాధ్యత. గొర్రెలను మేపుము, గొర్రెలను కాయము, గొర్రెలను కాయము అని సీమోను పేతురుతో యేసుప్రభు వారు చెప్పినట్టుగా మనకు కూడా దేవుడు ఇచ్చిన బాధ్యత ఉంది కనుక ఈ గొర్రెలు మేపే మరి వ్యక్తులను మనం చూస్తే వెంటనే మనము ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందో మనకు తెలిసిపోతుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దావీద్, దావీద్.